హలో అండి అందరికీ, welcome to my YouTube channel. నేనైతే ఈరోజు మటన్ బిర్యానీ చేస్తున్నానండి. హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను నేను. దీన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనము రెండు స్పూన్ల కారము, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా గరం మసాలా, అలాగే కొద్దిగా ధనియాలు జీలకర్ర పౌడర్, టేస్ట్కి సరిపడా సాల్ట్, కొద్దిగా కొత్తిమీర పుదీనా, కొద్దిగా పసుపు, కొద్దిగా పెరుగు, నాలుగైదు బిర్యానీ ఆకులు, ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా నిమ్మరసము, కొద్దిగా ఆయిల్ కూడా వేసి ఈ మటన్ అంతా బాగా మిక్స్ చేసుకొని ఒక వన్ అవర్ పక్కన పెట్టుకోవాలండి. ఇలా వన్ అవర్ పక్కన పెట్టుకోవడం వల్ల ఈ మసాలా అంతా మటన్కి బాగా పడుతుంది. మనం ఇప్పుడు మూత పెట్టి దీన్ని ఒక వన్ అవర్ పక్కన ఉంచుకుందాము. ఒక వన్ అవర్ తర్వాత ఈ మటన్ని మనము కుక్కర్లోకి షిఫ్ట్ చేసి మొత్తం ఒకసారి ఇలాగా బాగా మిక్స్ చేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక ఆరేడు విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలండి. తర్వాత ఒక గిన్నెలో నేను హాఫ్ కేజీ మటన్కి ఒక కేజీ బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను. ఈ రైస్ కూడా రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని మళ్ళీ కొంచెం ఫ్రెష్ వాటర్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకోవాలి వీటిని. తర్వాత ఒక పెద్ద గిన్నెలో వాటర్ పోసుకొని హోల్ గరం మసాలా దినుసులు వేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్, కొద్దిగా ఆయిల్ కూడా వేసుకొని బాగా హీట్ చేసుకోవాలి ఈ వాటరు. ఈ ఎసరు బాగా మరిగిన తర్వాత ఇందులో నుంచి మనము ఈ ఆల్ స్పైసెస్ అన్నీ పక్కకు తీసి పడేయాలండి. ఎందుకంటే ఇవి రైస్ తినేటప్పుడు డిస్టర్బెన్స్గా రాకుండా ఉంటాయి. ఈ స్పైసెస్ అన్నీ పక్కకు పెట్టిన తర్వాత ముందుగా నానబెట్టి పెట్టుకున్న ఈ బాస్మతి రైస్ని అయితే వేసుకోవాలి. ఈ బాస్మతి రైస్ అయితేనే బిర్యానీకి బాగుంటుందండి, నార్మల్ రైస్ బాగుండదు. అలాగే మన కర్రీ కూడా ప్రిపేర్ అయిపోయింది. మన రైస్ కూడా సెవెంటీ పర్సెంట్ కుక్ అయిపోయిందండి. ఇప్పుడు వేరే ఒక పెద్ద గిన్నె తీసుకొని ఇందులో ఆయిల్ వేసుకొని మనము ముందుగానే రెడీ చేసుకున్న కర్రీ మొత్తాన్ని వేసుకోవాలి. ఈ కర్రీని మనము మొత్తం వేసుకున్న తర్వాత ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి ఈ గిన్నెలోనే. ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా ఈవెన్గా సర్దుకోవాలి. ఇప్పుడు హాఫ్ బాయిల్ అంటే సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన రైస్ కూడా ఇందులోనే వేసుకోవాలి. దానికంటే ముందు కొద్దిగా కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకున్న తర్వాత మనం ముందుగానే ఉడికించి పక్కన పెట్టుకున్న ఈ హాఫ్ బాయిల్ రైస్ని కూడా వేసుకోవాలి. ఈ రైస్ మొత్తాన్ని లేయర్ లేయర్గా ఇలా వేసుకోవాలి.
ఇలా రైస్ మొత్తాన్ని వేసుకున్న తర్వాత పైనుంచి కొద్దిగా కొత్తిమీర, పుదీనా, అలాగే మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసి కరిగించి పెట్టుకున్న నెయ్యిలో కొద్దిగా పసుపు కలిపి ఇలా ఫుడ్ కలర్ లాగా యూజ్ చేస్తున్నానండి. ఇలా వేసుకోవడం వల్ల బిర్యానీ కలర్ బాగుంటుంది. ఫుడ్ కలర్ వేయట్లేదు నేను. ఇవన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ సిమ్లో కుక్ చేసుకోవాలండి. అలాగే దమ్ము బయటికి పోకుండా మనం ఏదైనా ఒక బరువు దీని మీద పెడదామండి, గిన్నె మీద. దీన్ని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లో కుక్ చేసుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనం వెంటనే మూత తీసి చూడకూడదండి, ఇంకొక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అలాగే వదిలేయాలి. ఆఫ్టర్ టెన్ మినిట్స్ మూత తీసి చూపిస్తున్నాను చూడండి, బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. Thanks for watching అండి. Please subscribe and support me.